ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క ఆదివారపు ఆరాధనలో మరి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును
ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
కృపామహిమకు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున క్రీస్తు ద్వారా కుమారులంగా స్వీకరించుటకై
తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని
మనలను ముందుగా కోసం నిర్ణయించుకొని తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండు ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత
దోషమునై ఉండవలెనని జగత్తు పునాది ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచు
ఆయన
క్రీస్తులో
ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరుచుకొనెను. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తుతులు తండ్రి. ఈ యొక్క చదవబడిన వాక్యాన్ని వివరించుండగా నా పెదవులు మరుగు చేసి మీరు మాట్లాడండి. నీ బిడ్డల ఊరుకు వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని దయచేయండి నాయన. ఏ హృదయానికి ఏ వాక్యం అవసరమో నాకు తెలియదు, మీకే తెలుసు నాయన. మీరే మాట్లాడి సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘంతో చెప్తున్నటువంటి మాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ప్ర ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ఏం చేశారండి? ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. మనం మన పిల్లలకి ఏం చేస్తాము? ఏదైనా ఆస్తులు సమకూరుస్తాం, ఇళ్ళు ఏమండి, పొలాలు కానీ ఏదైనా మనకు స్తోమతకు తగ్గట్టు వాళ్ళకి ఒక సీటరేట్ చేస్తాం, సెటిల్ చేస్తాం లైఫ్లో. మరి ఆ విధంగా ఆశీర్వదిస్తాము పిల్లల్ని. మనకు తగినంత ఏమండి, మన స్తోమతకు తగ్గట్టుగా పిల్లలకి సమకూర్చాలి.
పిల్లలకి ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో మనము ఉంటా ఉంటాం. కానీ దేవుడు కూడా ఆయన సృజించినటువంటి పిల్లలకు ఆత్మ సంబంధంగా ఆత్మస్వరూపి అయిన దేవుడు, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు నిత్యుడగు దేవుడు, నిరంతరం నిలిచేటువంటి దేవుడు, మనము నిరంతరము ఉండేటట్లుగా, నిరంతరము ఏమండి దాన్ని వాడుకునేటట్లుగా ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. పిల్లలుగా మనకి మన యొక్క ఏమంటే తల్లిదండ్రులకు మనము పిల్లలకి ఏం చేస్తామంటే కొంతవరకే సమకూర్చగలుగుతాం. దేవుడు ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించారంట. ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా. ప్రతి ఆశీర్ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం అంటే ఏంటి అంటే పరలోక రాజ్యానికి వారసులు అవ్వటమే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. దేవుడు అంటారు, లోకము పుట్టినది కొని మొదలుకొని నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, ఏమండి మీ కొరకు సిద్ధపరచబడినటువంటి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని దేవుడు చెప్తూ ఉంటారు. అసలైనటువంటి ఆశీర్వాదం ఏంటి అంటే పరలోక రాజ్యానికి వారసులు అవ్వటమే అసలైనటువంటి ఆశీర్వాదం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ కింద అంటున్నారు, ఎట్లనగా ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపకు మహిమకు, ఏమండి దేవుని యొక్క కృపకి మహిమకి కీర్తి కలిగేటట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించి మనకు తన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపి ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నారు. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? లాస్ట్ వచనం, మనము తన ఆరో వచనంలోనే లాస్ట్ పాయింట్, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. అదే ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. అదే ఆశీర్వాదం. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోవటమే, అదే మంచి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. మరి ఆ ఆశీర్వాదాన్ని మనము మన యొక్క లోకాశలకు, నేత్రాశలకు, జీవోపడంబానికి, మన యొక్క మనసుకు నచ్చినట్లుగా మనం చేయటం వల్ల ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనుషులు కోల్పోతున్నారు. మనుషుడు మరణించే లోపులోనే ఆ యొక్క ఆశీర్వాదానికి ఏమండి మంచిగా వారసులు అయ్యేటట్లుగా దేవుడు మనుషుల్ని కోరుకుంటూ ఉన్నాడు. క్రీస్తు యేసు ప్రభువారు ఆ యొక్క కార్చినటువంటి సిలువ రక్తం ద్వారా మనము మన యొక్క పాపాలను ఏమంటే కడుగుకొని ఆయన యొక్క పరలోక రాజ్యానికి, ఆ యొక్క ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలి. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము ఆత్మ సంబంధమైనది. మనుషులు అనుకుంటారు దేవుడు ఆశీర్వదించాడంటే ఏదో మనకి పొలాలు, స్థలాలు, మనకు కలిగినటువంటిది డబ్బులు రావటం, ఏదో సంథింగ్ భూలోక సంబంధంగా డెవలప్ అయిందే ఆశీర్వాదం అనుకుంటాం, దీన్నే దేవుడు ఆశీర్వదించాడు అనుకుంటాం. మరి ఈ లెక్కలో చూస్తే బైబిల్ గ్రంథంలో ఆదికాండము ముప్పై రెండో అధ్యాయంలో యాకోబు ప్రార్థన చేస్తూ ఉంటాడు దేవుని దగ్గర. చూడండి, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఆరో వచనం, ఇరవై ఆరో వచనం, ముప్పై రెండు ఇరవై ఆరు. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అడగగా అతడు,
ఆశీర్వదించితేనే
నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు. దేవునికి స్తోత్రం. ఏమండి, దేవుడు ఇశ్రాయేలు అని చెప్పి ఆశీర్వదించారు. అది అసలైనటువంటి ఆశీర్వాదం. మరి అంతకుముందు దాకా డెవలప్ అయ్యాడు కదండి, అయినా కూడా మళ్ళీ దేవుణ్ణి ఆశీర్వదించమని ఎందుకు అడుగుతున్నాడు అంటే, అంతకుముందు దాకా ఉన్నది మామూలు ఆశీర్వాదం, ఈ యొక్క ఆశీర్వాదం పరలోకానికి వారసత్వం. దేవునికి స్తోత్రం. ఏమండి, దేవుని లెక్కలో పడలేదు. జ్యేష్ఠత్వం ఎవరిది? ఏశావుది. మరి ఈయన కొనుక్కున్నాడు కదా, కొనుక్కున్నా కానీ అది దేవుని లెక్కలో రాలా. దేవుని లెక్కలో రావాలంటే ఏమండి, దేవుని నుంచి రావాలి. దేవునికి స్తోత్రం. దేవుడు అనుమతించాడు, ఇప్పుడు ఆశీర్వదించారు ప్రభు. ఆ యొక్క ఆశీర్వాదాన్ని, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము దేవుడు ఆ విధంగా అనుగ్రహించటం వలన అతడు పరలోక రాజ్యానికి వారసత్వం కలిగి జీవించాడు. మనం కేవలము భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదమే ఆశీర్వాదం అనుకోకూడదు. పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం మనం దానికోసం పోరాడాలి. పరలోక సంబంధమైన ఆశీర్వాదము కావాలంటే మనుషుడు భూమి మీద ఏం చేయాలి అంటే, కీర్తనలో ఇరవై నాలుగో కీర్తనలో చూడండి, ఇరవై నాలుగో కీర్తన ఇరవై నాలుగు నాలుగు. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. దేవునికి స్తోత్రం. ఆయనను ఆశ్రయించు వారందరూ, ఆయనను ఆశ్రయించు వారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. బైబిల్ గ్రంథంలో దావీదు కీర్తనకారుడు అంటున్నారు, నిర్దోషమైన వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు, కపటంగా ప్రమాణం చేయకూడదు, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. అలాంటి వారే పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. వ్యర్థమైన వాటిపై మనసు ఉంచకూడదండి, కపటంగా ప్రమాణం చేయకూడదు. మనుషులు కపటంగా కొంతమంది వ్యవహరిస్తూ ఉంటారు, ఆ విధంగా మనం జీవించకూడదు. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం. నిర్దోషమైన చేతులు అంటే ఏమండి, ఎటువంటి పాపం చేయని చేతులు. ఏమండి, చాలామంది అంటుంటారు ఈ రెండు చేతులు కష్టపడి సంపాదించాను అంటారు. మరి లంచాలు తీసుకొని మనుషులు అన్యాయంగా అక్రమంగా కబ్జాలు చేసి సంపాదించేదాన్ని యథార్థత ఉంటుందా? ఏమండి, ఆ విధంగా అన్యాయంగా సంపాదించేది నిర్దోషమైన చేతులు కాదు. ఏమంటే శుద్ధమైన హృదయం అంటే యథార్థమైన హృదయంతో జీవించేది, శుద్ధమైన హృదయంతో జీవించినట్లు. ఆ విధంగా ఎప్పుడైతే నిర్దోషమైన చేతులు కలిగి ఉంటారో, యథార్థంగా కష్టపడి జీవిస్తారో, శుద్ధమైనటువంటి హృదయం కలిగి ఉంటారో, ఎదుటివారి మీద నిందలు మోపటం అవన్నీ లేకుండా, కుళ్ళు కుట్రలు కుతంత్రాలు ఏదీ లేకుండా, అసూయలు లేకుండా, ఈర్ష్య ద్వేషాలు లేకుండా, ఏమండి పవిత్రమైన హృదయముతో మంచి మనసు కలిగి ఎవరైతే జీవిస్తారో వారు పరలోక రాజ్యానికి వారసులు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు శుద్ధమైన హృదయము కలిగిన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, శుద్ధత కలిగిన దేవుడు. కాబట్టి ఆయన ఆరాధించేవారు అట్టివారే కావాలని కోరుకుంటున్నాడు. ఆయన రాజ్యంలో అలాంటి వారికే అవకాశం ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళకి ఏమండి ఎలాంటి వారిని రానిస్తాం? మందు తాగేవాళ్ళని, సిగరెట్ తాగేవాళ్ళు రానిస్తామా? రానియం. ఎందుకంటే మనకు తాగే అలవాటు, అటువంటి చెడు అలవాట్లు లేవు కాబట్టి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు కూడా ఆయన యొక్క రాజ్యంలోకి వెళ్ళాలంటే మనుషుల్లో పాపం అనేది ఉండకూడదు. ఆయన ఎలా ఉన్నారో అలాంటి మనసు కలిగిన వారిని దేవుడు పరలోక రాజ్యానికి రాణిస్తారు. దేవునికి స్తోత్రం. అలాంటి వారినే దేవుడు ఆశీర్వదిస్తారు. ఆ విధంగా ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం మనం పొందుకుంటాం. పేతురు భక్తులు అంటారు, మీరు ఆశీర్వాదానికి వారసులగుటకు పిలువబడి ఉన్నారు. కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించండి అని దేవుడు తన యొక్క వాక్యం ద్వారా చెప్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఇంకా చూసినప్పుడు ఈ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకోవాలి. ఆ విధంగా ఉంటే మన రక్షకుడైన దేవుని వలన నీతిమంతులుగా మనము తీర్పు తీర్చబడతామని దేవుని యొక్క వాక్యం ద్వారా సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేశారంటే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకి అనుగ్రహించారు. దాన్ని పొందుకోవటమే లేటు. దాన్ని పొందుకోవాలంటే ఈ క్వాలిటీస్ మనం కలిగి ఉండాలి. వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టకూడదు, కపటంగా ప్రమాణం చేయకూడదు, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధమైన హృదయం కలిగి మనం జీవించినప్పుడు దేవుని యొక్క రాజ్యానికి వారసులంగా ఉంటాం. ఇప్పటి వరకు మన జీవితాల్లో ఈ విధంగా జీవించావేమో అంటే ఈ యొక్క కీర్తనలో చెప్పబడినట్లుగా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టి కపటంగా ప్రమాణం చేసి, ఏమండి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు మనుషులతో మాట్లాడి, ఏమండి కపట మనసుతో దానం ఇచ్చి డమ్మము చేయువాడు వర్షము లేని మబ్బును పోలి ఉన్నాడని సామెతలో రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే శుద్ధమైన హృదయం కలిగి జీవించాలి. ఇంకా నిర్దోషమైన చేతులు కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. మన హృదయంలో నుంచి పాపాన్ని తీసేసుకోవాలి. మా నాన్నగారు అజరయ్య గారు దైవజనులు చెబుతూ ఉండేవారు, దేవుడు మనకి ఎలాంటి ఆత్మను అనుగ్రహించారో అలాంటి ఆత్మనే ఆయన చేతులు అప్పచెబితే చాలంట. దేవునికి స్తోత్రం. నాన్న అంటూ ఉండేవారు అనమాట. దేవుడు ఆత్మని అనుగ్రహించినప్పుడు ఏ విధంగా ఇచ్చారో మనం ఆయనకు అనుగ్రహ అప్పచెప్పేటప్పుడు కూడా అంతే అప్పచెప్పాలి. చిన్న పిల్లలకి ఏమన్నా పాపం తెలుసండి? తెలియదు. ఈ లోకంలో మనుషులుగా వయసు పెరుగుతున్న కొందికి సాతానుడు మనుషుల్ని పాపం వైపు లాగుతూ ఉంటాడు. ఏమండి, ఇవన్నీ సహజంగా ఉంటుంటాయి. కానీ వీటన్నిటి నుంచి మనం విడిపింపబడాలంటే క్రీస్తు రక్తం చేత కడగబడాలి. ఆయన యొక్క రక్తం చేత కడగబడినప్పుడు మనము మంచిగా పసిపిల్లల వాలి వలె ఏమండి శుద్ధమైన హృదయాన్ని, శుద్ధమైన ఆత్మను కలిగి ఉంటాం. అప్పుడు ఆయన రాజ్యానికి వారసులుగా ఉంటాం. దేవునికి స్తోత్రం. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నాయనా అయ్యా, ఈ రోజునైనా అయ్యా అపోస్తులైన పౌలు గారి ద్వారా మీరు మాట్లాడారే, నీకు స్తోత్రాలు. మీరు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మాకు అనుగ్రహించారని మీరు మాట్లాడారయ్యా, నీకు స్తోత్రాలు. దాన్ని పొందుకోవడానికి మేము నాయనా అయ్యా కొన్ని కొన్నిసార్లు నాయనా పొందుకోలేకపోతున్నాం ప్రభు, మమ్మల్ని క్షమించండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ప్రభు ఆ యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు, అటు బిడ్డలందరూ పొందుకునేటట్లుగా సహాయం చేయండి. ఏ విధంగా పొందుకోవాలనేది ఈరోజు మీరు మాట్లాడారే, నీకు స్తోత్రాలు తండ్రి. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం కలిగి జీవించాలని, ఆ విధంగా జీవించినప్పుడే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటామని మీరు మాట్లాడారా. నీకు స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ యొక్క వాక్యాన్ని విన్న బిడ్డలు ప్రభు, ఎంతమంది బిడ్డలైతే నాయనా ఇంతవరకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందుకోలేదు, వారందరూ ఈ రోజు నుంచి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం పొందుకొని నీ బిడ్డలుగా కొనసాగటానికి సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.